దేవుని ప్రియ విశ్వాసులందరికీ శుభవందనములు. సెప్టెంబర్ 28వ తేదీ 2024వ సంవత్సరము శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్యము. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్యక్రియలు, మా ఎడల నీకున్న తలంపులు బహు విస్తారములు. ఆమెన్. ఎంతగానంటే లెక్కించలేనన్ని అని బహిరంగముగా మేము సాక్ష్యం ఇచ్చెదము. సర్వలోకంలో ఎక్కడ వెతికినను నీకు సాటి అయిన వాడు ఒకడునూ లేడు. నీవు నైవేద్యములను బలులను కోరడం లేదు, మా విరిగి నలిగిన హృదయములనే కోరుచున్నావు. అదే కదా నీకు ఇష్టమైనది. దేవునికి విరిగి నలిగిన హృదయము ఎందుకంత ఇష్టమైనదో తెలుసా? మనం పడుతున్న కష్టాలు, నష్టాలు, జీవితంలో కోల్పోయినవి, వేదనలు, వీటితోనే కదా మన హృదయం విరిగి నలిగినది అవుతుంది. అప్పుడే కదా నిజమైన ప్రార్థన హృదయాంతరంగంలో నుండి వస్తుంది. ఆ పరిస్థితులలోనే ఆదరణ కోరుకుంటాము. మన ప్రార్థన విన్న దేవుడు ఆదరణ మాత్రమే కాక అక్కున చేర్చుకుని సేద తీర్చే దేవుడై ఉన్నాడు. కావున మనం కృతజ్ఞత గలవారముగా ఉండాలి. మన పెదవులు మూసుకొనక నీతి సువార్తను, దేవుని నిజ మార్గమును ప్రకటించాలని దేవుని వాక్యం తెలియచేస్తుంది. ఇట్టి దేవుని వాక్యము ద్వారా ఆయన వాత్సల్యము, రక్షణ, కృపా సత్యములతో ఎల్లప్పుడూ మనెల్లరను కాపాడుచుండును గాక. ఆమెన్. దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.